Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. Deputy CM, cine hero Pawan star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమాకు బుధవారం రాత్రి కావలిపట్టణం మానస హాల్లో ప్రదర్శించారు. ఈ ఫ్యాన్ షోకి కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి రావడంతో థియేటర్ వద్ద సందడి వాతావరణం కనిపించింది. పవన్ అభిమాని సిద్ధు ఆధ్వర్యంలో పవన్ అభిమానులు, జన సైనికులు టపాసులు కాల్చి ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి కర్పూర హారతి ఇచ్చి ఎమ్మెల్యే చేతుల మీదుగా కేక్ కట్ చేపించి తన అభిమానాన్ని చాటుకున్నారు. సినిమా నిర్మాణంలో పాలుపంచుకున్న బృందానికి అభినందనలు. పవర్ స్టార్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో హరిహర వీరమల్లు అద్భుత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఎమ్మెల్యే తెలియజేశారు.
ఈ రోజున రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహరమల్లు సినిమా ప్రీ రివ్యూ కార్యక్రమానికి ఈ రోజున నేను దాదాపు 20 సంవత్సరాలు కావలిలో సినిమా చూడను నేను ఈ రోజున జన సైనికుల ఉత్సాహానికి మొన్నటి జరిగిన ఎన్నికల్లో కావలి పట్టణంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా నన్ను ఎమ్మెల్యేలు చేశారు. ఈ రోజున వాళ్ళ ఫ్యాన్స్, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫ్యాన్స్ అందరూ కలిసి చూసే టైంలో నేను కూడా వాళ్ళ ముఖాల్లో ఆనందాలు చూడాలి, వాళ్ళ చిరునవ్వులు చూడాలి, వాళ్ళ కేరింతలు చూడాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతో ఈ రోజున నేను కూడా సినిమాకి రావడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకి, ఫ్యాన్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేసంలో పౌరుషం, పవన్ కళ్యాణ్లో దమ్ము, మా ఫ్రంట్ ప్రభుత్వం నిలుస్తుంది, రాక్షస ప్రభుత్వాన్ని అంతమొందిస్తాడు. ఈరోజు హరహర మల్లులో నేను సగం సినిమా చూసా, అంతిమం అర్థమైంది. విలన్ సస్తాడు, హీరో సృష్టిస్తాడు. That is Kavali Pawan Kalyan fans. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఒక నటుడుగానే కాదు, రాజకీయ నాయకుడు కూడా ప్రజా విలువలు తెలిసిన వ్యక్తి, ప్రజల కోసం నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. అట్లాంటి ఒక మంచి వ్యక్తి, ధైర్యం ఉన్న వ్యక్తి సినిమా హరహర వీరమల్లుకి, ఆ సినిమా ఫ్యాన్ షోకి గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు రావడం అది అందరికి కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జై కావ్య, జై కావ్య, జై కావ్య. పవన్ కళ్యాణ్ గారు ఎంత ధైర్యంగా ఈ అన్యాయం మీద పోరాడాడో ఈ కావల్లో కృష్ణారెడ్డి గారు అదేవిధంగా అన్యాయం అక్రమం మీద పేద ప్రజల వైపు ఉండాలని పోరాటం చేసిన వ్యక్తి కృష్ణారెడ్డి గారు, మన నాయకుడు. ఇప్పుడు సంవత్సరం 2 నెలలు అవుతుంది వారు అధికారంలోకి వచ్చి. అన్యాయం వైపు లేదు, అక్రమం వైపు లేదు, న్యాయం వైపు, డెవలప్మెంట్ వైపు ఉంది. అందువల్ల ఇట్లాంటి మంచి వ్యక్తి సినిమాకి ఇంకొక మంచి వ్యక్తి గెస్ట్గా రావడం, అందువల్ల ఒక్కసారి చెప్పండి, జై కావ్య, జై కావ్య, జై కావ్య.
అన్న ఓకే. మా అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమాకి ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి మేమందరం కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో సినిమా టికెట్ల విషయంలో ఎంత చిల్లరగా వ్యవహరించాడో గత ప్రభుత్వ ఎమ్మెల్యే మనం చూసాం. మేము నిజమైన అభిమానులు బాబు, మా టికెట్లు మాకేమనరా నాయన అంటే మమ్మల్ని చిత్రహింసలు పెట్టారు. టికెట్ అడిగిన పాపానికి స్టేషన్లో పెట్టారు, తిప్పారు. అయినా కూడా ఏ ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని కూడా ఈరోజు మేమందరం కూడా కసిగా కళ్యాణ్ మన అన్నయ్య మన కావ్య కృష్ణారెడ్డి గారికి చాలా బలంగా కసితో పనిచేసాం. మేము ఒకటి అడుగుతున్నాం, ఈరోజు హరిహర వీరమల్లు సినిమా వచ్చింది. సినిమా మేము వెళ్ళి పిలిచిందా కూడా అసలు టికెట్లు ఎవరు తీసుకుంటున్నారు, ఎవడో సినిమాలో ఇక్కడ మొత్తం చూస్తున్న ఏ ఒక్క ఆలోచన లేకుండా మొత్తం కూడా మేము పిలిస్తే సినిమాకి వచ్చాడు, సినిమాని వీక్షించాడు. ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ప్రతి అభిమాని కూడా ఆన్లైన్లో టికెట్లు కొనుక్కునే విధంగా బ్లాక్లో కాకుండా గత ప్రభుత్వంలో బ్లాక్లో కూడా టికెట్లు అమ్ముకున్నాడు. ఆ విధంగా బ్లాక్లో కాకుండా ఆన్లైన్లోనే ఏ అభిమాని కావాలన్నా కూడా ఆన్లైన్లో కొడితే టికెట్లు తీసుకుని ఈరోజు స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులు సినిమాకి వచ్చారు. ఇలాంటి నాయకత్వమే కావాలి నియోజకవర్గ ప్రజలు కోరుకున్నారని మరిన్ని రోజులు కావ్య కృష్ణారెడ్డి గారు రాజకీయాలు ఉన్న రోజులు కావలికి సేవ చేయాలని ప్రజలందరూ కూడా కావ్య కృష్ణారెడ్డి గారిని ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇలాంటి నాయకుడిని నెత్తిని పెట్టుకొని మేము కాపాడుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.